నమస్తే సార్ అరవై నాలుగు గంటలైందండి పడుకుని ఇదైనా మనం ఇప్పుడు బండి కాబట్టి తెచ్చి బండి పెట్టుకుని అంటే అంటే ఇక్కడ చేసుకోవాలి కింద గ్రౌండ్ ఉంటుంది కదండి ఇప్పుడు మన దీని మీద ఈజీ మనం ఏంటంటే ఇప్పుడు మన వెహికల్స్ ఉంటాయి కదండి ఇప్పుడు అది క్లోజ్ అయిపోయినాయి అంటే ఇప్పుడు మనకి పనికి మళ్ళీ అడ్డం వస్తుంది అది క్లోజ్ చేసిన అంటే మనం వేసుకుంటూ వచ్చేస్తాం బండర్ వేసి మనం క్లోజ్ చేయవలసిన వాళ్ళు ఏంటంటే వాటర్లో ఇంకేదైనా ఉంటే ఈ వాటర్ లీక్ అవ్వకుండా చూసుకోవాలి ఇప్పుడు వీళ్ళు బ్యాగ్స్ తెచ్చి ఈ బ్యాగ్స్ ఇందులో ఫిల్ చేయాలంటే అక్కడ నుంచి బ్యాగ్స్ తెచ్చుకుని చేసుకుంటే ఇది కొంచెం టైం పట్టేస్తుంది ఇదంతా కూడా లీక్ అవుతుందేనండి అంటే ఎప్పుడు అదే అంటే మూడు నాలుగు నెలబడిపోయినాయి అనుకోండి పెట్టుకుంటాం చేసి ఇక్కడ రూట్ వేస్తుంది ఆ బండి వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ గెట్టుకుంటాం గట్టిగా నుంచి ఉంటే పన్నెండు వస్తాయంటే మనం లక్కిపోతే ఆరు నుంచి వస్తాయి మన ఇక్కడ ఉంటే పది పన్నెండు వస్తాయి లేదా ఆ మట్టి ఏమైందంటే ఫిల్టర్ అయిపోతుందండి వాటర్ కడిగేసినట్టు అయిపోతుంది అందుకని మీకు రాళ్ళు థర్డ్ మీకు ఇంకా లక్కి ఇక్కడ ఏసీ కొంచెం కవర్ అవుతుందండి నిన్న రెండు తగ్గిన తర్వాత వేల గంట వన్ ఫీట్ తగ్గింది అంటారు చాలా ఏరియాస్ లో అలా మీరు బ్రీచ్ ఇది ఇది అయిపోతా ఇక్కడి నుంచి పది గంటలు పడుతుంది అసలు నీరు తగ్గేదానికి కూడా క్లోజ్ అవుతాయండి అది అది కూడా వేరే ఏజెన్సీకి అది మెగా వాళ్ళు కప్ చెప్పారు అది అది ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేశారండి వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పులివాగు ఇమీడియట్లీ క్లియర్ చేయాలి మీరు కూడా లోకల్ సెల్ఫ్ హెల్ప్ చేయాలి మనమే గత గవర్నమెంట్ లో అయితే మేమే రెండు రెండు వేల మంది పనిచేసాం ఏడు గంటలు కాపాడుకోవడానికి ఇది అయిపోయి మేజర్ బ్రిడ్జ్ అప్పుడు అటు పక్కన ఏడు మనం క్లోజ్ చేసుకోవాలి ఇప్పుడు ఈ మూడు దానికి మన కూడా మొత్తం వర్షం పడుతుంది మాకు నైన్ థర్టీ వరకు పడతానండి